ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 17. జిజ్ఞాసి పరిచయం. ఒకరోజు నేను గుడిలో పూజా కార్యక్రమాలు చేసుకుని ఆరుబయట కూర్చొని ఉండగా సాయంత్రం వేళ రాత్రి 7 గంటల సమయంలో నాకన్నా 2 సంవత్సరాల తక్కువ వయసున్న వ్యక్తిని తీసుకుని నాకన్నా వయసులో పెద్దవాడైన నా మిత్రుడు వచ్చాడు. మా మధ్య పరిచయాలు అయిపోయాయి. మాటల మధ్యలో కొత్తగా వచ్చిన వ్యక్తి కూడా దేవుడంటే ద్వేషి అని, దేవుణ్ణి చూడాలనే తపన కసితో ఉన్నాడని, కనపడితే చంపడానికి కూడా వెనుకంజ వేసేవాడు కాదని నేను గ్రహించాను. నేను అతనికి నా వాక్సిద్ధి ప్రతిభ ప్రదర్శించాలని నాలో ఆరాటం మొదలైంది, ఆట మొదలైంది. అతనికి 4 వాక్యాలు జరిగినవి చెప్పాను, జరగబోయేవి చెప్పాను. అతను పెద్దగా స్పందించలేదు. అవునా అన్నట్లుగా అమాయకత్వం మొహం పెట్టి నవ్వి ఊరుకున్నాడు. వీడేంటి చాలా తేడాగా ఉన్నాడు, వీడిని చూస్తుంటే నన్ను నేను అద్దంలో చూసుకున్నట్టుగా ఉంది అనుకుంటున్న సమయంలో అతను వెంటనే, స్వామి, ఒకరోజు 2 రోజులు జరగబోయే విషయాలు చెప్పడం గొప్ప కాదు. జీవితంలో జరగబోయే ప్రతి సంఘటనను నిమిషాలలో క్షణాలలో కూడా చెప్పగలరా? అంతా విధి ప్రకారం జరిగితే ఇంక పూజలెందుకు, ఈ దేవాలయాలెందుకు, ఎందుకు ఈ దేవుడు? ఏవో గ్రహ సంచారమును బట్టి 4 వాక్యాలు జరిగితే అది విధివ్రాత అని తెలుసుకోవటమేనా? నా భవిష్యత్ ఏంటో, రేపేం జరుగుతుందో, అంతెందుకు రాబోయే నిమిషాలలో క్షణాలలో ఉంటే ఏం జరుగుతుందో చెప్పండి చూద్దాం. మనుషుల మనస్తత్వం ఆధారంగా చేసుకుని చెప్పే 4 వాక్యాలు అవి జరిగినంత మాత్రాన భవిష్యత్తు చెప్పినట్లు కాదని ఘంటాపథంగా చెప్పగలను. ఈ క్షణంలో నేనేం చేస్తానో చెప్పండి చూద్దాం. మీరు చెప్పింది ఖచ్చితంగా జరిగితే మీరు విధాత అని నమ్మి జ్ఞానసిద్ధుడని నమస్కారం చేసి వెళ్ళిపోతాను అనగానే నేను అయోమయంలో పడిపోయాను. నన్నే ఈ స్థితిలో పడేశాడంటే వీడు సామాన్యుడు కాదని, ఏదో కార్యం మీద అకారణంగా నా దగ్గరకు వచ్చిన కారణ జన్ములని నాకు అర్థమైంది. వాడికి భవిష్యత్తు చెప్పడం సమస్య కాదు. నేను చెప్పిన దానికి వాడు వ్యతిరేకంగా చేస్తే, నేను చెప్పిన దానికి కావాలని వ్యతిరేకంగా చేస్తే అప్పుడే అసలు సమస్య మొదలవుతుంది. ఈ క్షణమే నువ్వు నించుంటావని నేను చెప్తే వాడు కదలకుండా కూర్చుంటే నా పరిస్థితి ఏంటి? పోనీ కూర్చుని ఉంటావని నేను చెప్తే వాడు నించునుంటే అప్పుడేంటి? అప్పటిదాకా నా వాక్సిద్ధి వలన పెద్ద తోపుగాడిని అనే బిరుదు చంకనాకిపోతుంది కదా. వామ్మో, అలా జరగటానికి వీల్లేదు, పరువు పోకూడదు.
కర్ర విరక్కూడదు, పాము చావకూడదు అని అనుకుంటూ వాడితో, మిత్రమా, నాకు కొన్ని రోజులు సమయం ఇవ్వు. నీ భవిష్యత్తు క్షణాలలో ఏం జరుగుతుందో నేను చెప్తాను. ప్రస్తుతం నాకున్న వాక్సిద్ధి ద్వారానే భవిష్యత్తు సూచనలు ఇంతవరకు చెప్పినాను. సంపూర్ణ భవిష్యత్తు చెప్పే జ్యోతిష్య జ్ఞానం నాకు లేదు అని చెప్పి ఊరుకున్నాను. నా నిజాయితీ మాటలకి అతనికి సంతృప్తి చెంది నీతో స్నేహం చెయ్యాలని ఉందని చెప్పి ఆప్తమిత్రుడిగా మారినాడు. ఆనాటి నుండి అతనిని జిజ్ఞాసిగా నేనే పిలవటం ఆరంభించాను. నాలో అంతవరకు ఉన్న భవిష్యత్తు చెప్పే జ్ఞానాహంకారం ఇతని మాటల వలన దొబ్బింది. నాలో ఏదో తెలుసుకోవాలని జిజ్ఞాస ఆరంభమైంది. పొగడ్తల మాయ నుండి బయటకు పడడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులకు జ్యోతిష్య గ్రంథాల ద్వారా జాతక చక్రంలో గ్రహస్థితుల ఆధారంగా జాతక ఫలితాలు చూడడం ఆరంభించాను. నాకు తెలియకుండానే జ్యోతిష్యం వైపు నా మనసు లాగటం ఆరంభమైనది. ఎక్కడో రేడియోలో అంతులేని కథ సినిమాలోని దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, ఇంక ఊరేలా సొంత ఇల్లేలా ఓ చెల్లెలా, ఏది స్వార్థం ఏది పరమార్థం అనే పాట లీలగా వినపడసాగింది. మీరు కూడా ఆ పాటను గుర్తు చేసుకుని, అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా నాతో పాటుగా ముందుకి ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి. శుభం భూయాత్. గమనిక: కొన్ని నెలలకు గాని ఇతనికున్న అపార శాస్త్ర విజ్ఞానం నాకు అర్థం కాలేదు. ఏవో అర్థం పర్థం లేని ధర్మ సందేహాలు నన్ను అడిగి విసుగు తెప్పిస్తున్నాడని అనుకున్నాను. ఉదాహరణకి నేను అంటే ఎవరు? మాయ అంటే ఏంటి? ఆత్మ ఒకటేనా వేరువేరా? దేవుడు ఉన్నాడా? ఎలా ఉన్నాడు? ఎక్కడున్నాడు? ఏం చేస్తూ ఉంటాడు? దేవుణ్ణి చూశారా? చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? దేవుడు నీకు కనిపించాడా? కనపడితే ఎలా కనపడ్డాడు? ఏ విధంగా కనపడ్డాడు? మీరు పూజలు చేస్తూ ఉంటారు కదా, భక్తి అంటే ఏంటి? మాయ అంటే ఏంటి? అనేక ధర్మ సందేహాలు, సాధనా సందేహాలు నన్ను అడుగుతూ ఉండేవాడు. కానీ ఇతనికున్న శాస్త్రాల మీద, పురాణాల మీద, ఇతిహాసాల విషయాల మీద ఉన్న జ్ఞానం, అంతటి జ్ఞానం సైన్స్ విషయాల మీద కూడా ఉందని గ్రహించాను. అంటే ఒక రకంగా శబ్ద పాండిత్యం ఉన్న అపార బ్రహ్మజ్ఞాని అన్నమాట. కానీ పురాణాలు, ఇతిహాసాలలో చెప్పిన విషయాలను సైన్స్ విజ్ఞాన విషయాలతో పోల్చుకొని సంతృప్తి పడే తత్వం ఉన్నవాడని చాలా ఆలస్యంగా తెలుసుకున్నాను. నిజానికి ఏ మాటకు ఆ మాట ఒప్పుకోవాలి, చెప్పుకోవాలి. అదేంటంటే నేను ఇలా అనుభవ పాండిత్య జ్ఞానం పొందటానికి, అలాగే నా ఆధ్యాత్మిక జీవితానికి పునాది రాయి ఇతను అని గర్వంగా చెప్పగలను. విచిత్రం ఏమిటంటే ఇతను ఏదో ఒక ఆధ్యాత్మిక ధర్మ సందేహం నా దగ్గరికి తీసుకుని వచ్చేవాడు. దీనికి సంబంధించిన గ్రంథాలలో చదివిన విషయం అతనికి ఒకే ప్రశ్నకి అనేక సమాధానాలు ఉన్నప్పటికీ ఏది నిజమైన సమాధానం అనేది అతనికి అర్థమయ్యేది కాదు.
ఉదాహరణకి మాయ అంటే కొంతమంది భ్రమ భ్రాంతి అని, మరికొంతమంది మనోభ్రాంతి అని, ఇంకొంతమంది ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లుగానే చూచేది, మరికొంతమంది తాడు కాస్త పాముగా కనిపించేటట్లుగా చేస్తుందని చెప్పేది ఇది మాయ అని, ఇలా ఒక మాయ మీదే అతనికి అనేక సమాధానాలు దొరికేవి, తెలుసుకోవడం జరిగేది. ఇందులో ఏది సత్యమో అతనికి అర్థమయ్యేది కాదు. నా దగ్గరకు వచ్చి ఈ సందేహ నివృత్తి చేసుకునేవాడు. నేను ఇతనికున్న శబ్దపాండిత్య గ్రంథాలు విషయాలు తిరిగి తిరిగి చెప్పడం కన్నా నేను అనుభవం పొంది వాడికి చెప్పాలని నేను సమాధానాల కోసం తీవ్రంగా మదనపడుతూ జ్ఞాన తపస్సు చేసేవాడిని. దానితో నాకు అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ఎప్పుడూ స్ఫురణ అనుభవాలు కలుగుతూ ఉండేవి. వెంటనే వాటిని పుస్తకాల్లో వ్రాసేదాకా నాకు నిద్రపట్టేది కాదు. ఈలోగా అతనికి దీనికి సంబంధించిన విచిత్ర అనుభవాలు కలలోనూ లేదా ధ్యానంలోనూ కలిగేవి. వీటి గురించి నాకు అతను చెప్పే లోపల వీటిని నేనే విడమర్చి నాకు కలిగిన సమాధానాలు అతనికి చెప్పేసరికి అతను సంతృప్తి చెంది ఆనందంగా వెళ్ళిపోయేవాడు. మళ్ళీ ఏదో ఒక ప్రశ్నతో నా వెంట పడేవాడు. దాని సమాధానం కోసం నేను ధ్యానం వెంట పడేవాడిని. దానితో నా జీవితం నాకు తెలియకుండానే అనుభవ పాండిత్యం వైపు దారితీసింది. దీనికి కారణం మనవాడికున్న తపనా తాపత్రయమే. ఆ తర్వాత వీడికి వచ్చిన ప్రశ్నలకు దానికి నేను ధ్యాన అనుభూతి ద్వారా పొందిన మనోభావాలు సమాధానంగా 625 ప్రశ్నలతో యోగ దర్శనం అనే గ్రంథమైంది. ఒక రకంగా ఇతను రమణ మహర్షికి కావ్యకంఠ గణపతిలాగా, షిరిడి సాయిబాబాకి నానావళిలాగా, శ్రీరాముడికి లక్ష్మణుడులాగా ఇలా నా వెంట ఉండేవాడు. తన జ్ఞాన సాధన ధర్మ సందేహాలు తీర్చుకుంటూ నన్ను, నాలో ఉన్న జ్ఞానశక్తిని వెలికి తీసినారని గ్రహించే ఉంటారు. ప్రస్తుతం ఇతను మౌనమునిగా మారి కాశీక్షేత్రమునందు మోక్షప్రాప్తి కోసం ఎదురుచూస్తూ ప్రస్తుతానికి తన యోగ సాధన ద్వారా ప్రారబ్ధ కర్మల నివారణ కోసం సాధన చేస్తున్న జ్ఞానయోగిగా, లోకానికి తెలియకుండా ఉన్న గుప్తయోగిగా ఉన్నాడు. మేము పరమ గురువుగా ఉన్నప్పుడు నా పంచ శిష్యులలో శ్రీ వాసుదేవానంద సరస్వతి దీక్షానామంతో పరిపూర్ణ బ్రహ్మజ్ఞాని అయి అంతర్యామిగా ప్రథమ శిష్యుడిగా ఎదిగి ఒదిగి ఉన్నారు.